హాయ్, హలో, నమస్తే, welcome to my channel Kadapa Ammai Guntur Abbai. అదే అండి, పెళ్ళి అయిపోయింది కదా, ఇంకా మా చెల్లెలు వాళ్ళని హైదరాబాద్కి పిలుచుకొని వెళ్ళాలి. అందుకని ఇంకా ఇంట్లో ఒడిబియ్యం పోసేస్తున్నారు. ఒడిబియ్యం పోసేసి పిలుచుకొని వెళ్ళాలని చెప్పారంట. అందుకని ఇంకా త్వర త్వరగా హడావిడిగా చేస్తున్నారు పెళ్ళైన మరుసటి రోజు. ఇంకా టైం కుదరక మేము అన్ని ఊరు నుంచి వచ్చేసి అందుకు ఇంకా ఇప్పుడు లేట్గా పెట్టేస్తున్నాను. ఇట్లా చేస్తారనమాట మా ఇంట్లో ఒడిబియ్యం ఇట్లా పోస్తారు. అంటే చాలా మందికి తెలియదని చూపిస్తున్నాను, చూసేయండి. అందరూ పెద్దమ్మలు, పెద్దనాన్నలు, తమ్ముళ్ళు అందరూ పెట్టచ్చు, ఎవరైనా పెట్టచ్చు, పిల్లలు కూడా పెట్టచ్చు. అదంతా ముగించుకొని పండగ వంట చేసేసి తినేసి బయలుదేరేసాము హైదరాబాద్కి. తర్వాత రిసెప్షన్ కూడా ఉండింది మరుసటి రోజు. ఆ రోజు మా చెల్లి పుట్టినరోజు కూడా. మొత్తం మళ్ళీ వీడియో అప్లోడ్ చేస్తాను, రేపు అప్లోడ్ చేస్తాను రిసెప్షన్ది, అలాగే పుట్టినరోజుది, రెండు కలిపి జరిగినాయి కదా కాబట్టి చూసేసేయండి. ఇంకా వస్తాయి మీకు నిదానంగా అన్నీ, ఓకేనా? మా పెద్దమ్మ చక్కెర ఇచ్చింది వేసుకోమని నోట్లో ఇద్దరికి. పళ్ళు అబ్బాయికి పెడతారు, మిగతాటివన్నీ బియ్యం అవన్నీ అమ్మాయికి వేసేస్తున్నారు. అవన్నీ మొత్తం అన్నీ ఎత్తుకొని వెళ్ళి వాళ్ళ ఇంట్లో దేవుని దగ్గర పెట్టి దీపారాధన చేయాలంట కోడలు. తొందరగా రమ్మని చెప్పారు, అందుకు తొందరగా వెళ్ళిపోయాం పెళ్ళైన తర్వాత రోజు. ఆ తర్వాత రోజు రిసెప్షన్ జరిగింది హైదరాబాద్లో. వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఉన్నారంట, ఎవరు రాని వాళ్ళు ఉంటే దానికోసం వస్తారని అందుకు రిసెప్షన్ ఏర్పాటు చేశారు. మాకు లేకున్నా ఉంది రిసెప్షన్. ఇప్పుడు మా ఇంట్లో ఇప్పుడు ఒక్కొక్కటి రిసెప్షన్ జరిగింది అనమాట. ఇప్పుడు ఆ లుక్ కూడా చూసేసేయండి. నెక్స్ట్ రిసెప్షన్ లుక్ ఎలా ఉండేది, అలాగే కామెంట్ చేయండి ఎలా వచ్చింది అనేది రేపు వీడియోలో పెట్టేస్తాను. మాది కూడా వస్తుంది అవుట్ఫిట్స్ ఎలా ఉన్నాయనేది చూసి కామెంట్ చేయండి. జగదానందకారక జయ జానకి ప్రాణనాయక, జగదానందకారక జయ జానకి ప్రాణనాయక, శుభ స్వాగతం ప్రియ పరిపాలక, మంగళకరమౌ నీరాక ధర్మానికి వేదిక అవుగాక, మా జీవనమేక పావనమౌగాక, నీ పాలన శీకరమౌగాక, సుఖశాంతులు సంపదలిడుగాక, నీ రాజ్యము ప్రేమ సుధామయమౌగాక, జగదానందకారక జయ జానకి ప్రాణనాయక, శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
జానకి కలగనలేదు రాముని సతి కాగలనని ఈనాడు. రాముడు అనుకోలేదు జానకి పతి కాగలనని ఆనాడు. ఆనాడు ఎవరు అనుకోనిది ఈనాడు మనకు నిజమైనది. ఆ రామాయణం మన జీవన పారాయణం. రాముడు అనుకోలేదు జానకి పతి కాగలనని ఆనాడు. ఒక బాణము ఒక భార్యన్నది శ్రీరాముని చిరసమైనది. శ్రీవారు ఆవరమిస్తే సిరులన్నీ నావి. తొలి చుక్కవు నీవే, చుక్కానివి నీవే, తుది దాకా నీవే, మరు జన్మకు నీవే. ఆ జానకి కలగనలేదు రాముని సతి కాగలనని ఈనాడు. రాముడు అనుకోలేదు జానకి పతి కాగలనని ఆనాడు. సహవాసం మనకు నివాసం, సరిహద్దు నీలాకాశం, ప్రతి పొద్దు ప్రణయావేశం. Like, share, subscribe. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.